ఎమ్మెల్యే గాంధీ గుండాలతో వెళ్లి ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి ఇంటిపైన దాడి చేయడాన్ని ఖండిస్తున్నామన్నారు karimnagar మాజీ మేయర్, సివిల్ సప్లైస్ కార్పొరేషన్ మాజీ చైర్మన్ రవీందర్ సింగ్. karimnagar లో మీడియాతో మాట్లాడిన ఆయన, చంపడానికి వెళ్తే చిన్న సెక్షన్లు పెట్టి ఫార్టీ వన్ బెయిల్ ఇవ్వడం అనుమానాలకు తావిస్తుందన్నారు. karimnagar మున్సిపల్ స్మార్ట్ సిటీ నిధులు తీసుకుని వెళ్లి దుర్వినియోగం చేస్తున్న వారి మీద చర్యలు తీసుకోవాలని గతంలోని అందరికీ దరఖాస్తు ఇవ్వడం జరిగిందని, కేసు పెట్టాలని పూర్తి వివరాలతో ఇస్తే నెల రోజుల వరకు ఎఫ్ఐఆర్ కూడా చేయలేదన్నారు. దీనిపై హైకోర్టును ఆశ్రయిస్తే కోర్టు ఉత్తర్వులు ఇవ్వడం జరిగిందని, ఆ ఉత్తర్వుల ప్రకారం crime number four eighty by two thousand twenty ఫోర్గా నిన్న రాత్రి ఎఫ్ఐఆర్ చేయడం జరిగిందన్నారు. సామాన్యులకు ఒక రకంగా, అధికారులకు ఒక రకంగా చట్టం లేదు, అందరికీ ఒకే రకంగా చట్టాలున్నాయన్నారు. నేను ప్రశ్నించే గొంతుకనే కానీ కాంప్రమైజ్ అయ్యే ప్రసక్తే లేదన్నారు.
స్మార్ట్ సిటీ నిధులు దుర్వినియోగం చేస్తుండ్రు, వాళ్ళపై చర్యలు తీసుకోవాలని చాలా సందర్భాలలో రాతపూర్వకంగా అందరికీ దరఖాస్తులు ఇవ్వడం జరిగింది. అయినా చలనం లేనట్టు వాళ్ళు ఏం యాక్షన్ తీసుకోకుండా ఉంటే చాలా చక్కగా మేము ఏం చేసినామంటే దీనిపై పూర్తి స్థాయి విచారణ జరిపేయాలని జరగాలంటే ఇది పోలీస్ కేసు పెట్టాలి అనే ఒక నిర్ణయానికి వచ్చి మూడు ఏడు నాడు మేము ఒక దరఖాస్తు వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో పాత్రికా మిత్రుల సమక్షంలో ఇవ్వడం జరిగింది. ఆ దరఖాస్తులో చాలా చక్కగా విత్ డాక్యుమెంట్స్ తోటి ఇవ్వడం జరిగింది. ఏమంటే ఎక్కడ అవినీతి జరిగింది, ఎక్కడ దుర్వినియోగం జరిగింది, ఎంత డబ్బులు మీరు బయట పెట్టినరు అని పూర్తి స్థాయిలో జ్యూరిస్డిక్షన్ లేని కాడ కూడా మా నిధులు రోజు నిత్యం రూపాయి రూపాయి జమ చేసుకొని మున్సిపాలిటీకి ట్యాక్స్ కట్టే మా karimnagar నగర ప్రజలు రక్తాన్ని చెమటను రూపాయి రూపాయి జమ చేసి వాళ్ళు ట్యాక్సులు కడుతుండ్రు.